ఈ congress లా ఉన్న అధికారులు ఏం చెప్తారో వాళ్ళకే అర్థమైతలేదు. ఓసారి చేస్తా అంటారు, ఓసారి చెయ్య అంటారు, ఓసారి ఇత్తా అంటారు, ఓసారి ఇయ్య అంటారు. అసలు వాళ్ళు ఏమిచ్చిళ్ళు ఏమి ఇయ్యలేదు, ముచ్చటేందో చెప్పు అని అంటారా? అయితే చూడుర్రి.
khammam రూరల్ మండలం అరెంపుల గ్రామం. అయితే ఈ గ్రామంలో ఏమైందంటే కొన నాలుకకు రోగం వచ్చినప్పుడు మందేస్తే ఉన్న నాలుక ఊడిందంట. గదేంది వాయా సామెత చెప్తున్నాం అనుకునేరు. ఇప్పుడు చెప్పే జోలి కూడా గట్లనే ఉంటది. అయితే ఊర్లున్న కొంతమందిని ఇప్పుడున్న congress government అధికారులు మీకు ఇందిరమ్మ ఇండ్లు వస్తాయని చెప్పేసి స్టేజ్ మీదకి పిలిచి పత్రాలు ఇచ్చిర్రట, ఇంటి పత్రాలు. ఇక సరే అని వాళ్ళు కూడా సంతోషపడ్డట్టుర్రు. గాని తర్వాత గవర్నమెంట్ అధికారులు అసలు ట్విస్ట్ ఓపెన్ చేసిర్రంట. ఏందంటే ఊర్లో ఖాళీ స్థలం ఉంటేనే ఇందిరమ్మ ఇండ్లకు పైసలు ఇస్తాం కట్టుకోనికి అని చెప్పిరంట.
కోమని గ్రామ పంచాయతీ ఆఫీస్ నుంచి కబురు వచ్చింది. కానీ వాళ్ళు ఇల్లు కూలగొట్టుకున్నాక మీకు ఇల్లు రాలేదు, సెకండ్ లిస్ట్లో వచ్చిద్దని చెప్పారు. మరి ఫస్ట్ లిస్ట్ వాళ్ళు ఇల్లు తయారు చేసుకుంటారు. మా పరిస్థితి ఏంది? మా పరిస్థితి బాగలేకనే మేము ఇల్లు కూలగొట్టుకున్నాం. ఇల్లు కూలగొట్టుకోమంటే మరి ఇదేంది, కాగితాలు ఇచ్చారు, మీకు ఇల్లు వచ్చింది, మీరు కట్టుకునే అవకాశం ఉంది అది ఇది అని అన్నారు. కానీ మాకు ఇల్లు రాలేదు. మాకు అసలు ఆస్తులు లేవు, అంతస్తులు లేవు, ఏం లేవు. మేము చేసుకుంటే కూలి పని చేసుకొని బతుకుతున్నాం మా రెక్కల కష్టం మీద. మరి రెక్కల కష్టం మీద కట్టుకున్న ఇల్లు కూడా కూలగొట్టుకోమన్నారు. మళ్ళీ తర్వాతకి ఇట్ట చేశారు. మా పరిస్థితి ఏందో చెప్పండి ఒకసారి.
నీ పేరు, నీ ఊరు?
మాది ఆరెంపల కొప్పుల రాజేశ్వరి, భర్త పేరు ఆనందు.
ఇక సరే ఉన్న ఇండ్లు అంతంతనే ఉన్నాయి, ఇందిరమ్మ ఇల్లు వస్తాయిగా అని చెప్పేసి సంబరంలా ఇక ఉన్న అక్కోళ్ళు ఏం చేసిర్రంటే ఉన్న ఇల్లు కూల్చేసిర్రంట. ఇక కూలగొట్టినాక ఏమైంది, తీరా చూస్తే మీ పేరు రెండో లిస్టులో వచ్చింది, మూడో లిస్టులో వచ్చింది అని చెప్పేసి అధికారులు అయితే మాట మార్చి చెప్తున్నారంట. ఇక ఆయనతో సొంత ఇల్లు కూలగొట్టిన తర్వాత చేసేది ఏం లేక పోయి కిరాయి ఇండ్లలో బతుకుతున్నారంట ఈ అక్కోళ్ళు. ఒకసారి వాళ్ళు చెప్పేది నువ్వు మీకే అర్థమవుతుంది.
విలేజ్ ఆరెంపల మాది. స్టేజీ మీదనే మీకు ఇల్లు శాంక్షన్ అయిందని పిలిచి ఇచ్చారు. దయాకర్ రెడ్డి గారు వాళ్ళ ద్వారానే ఇచ్చారు. మళ్ళీ తర్వాత అన్నారుగా ఇల్లు మాది బాగాలేదండి తీసేయాలి అంటే ఏమన్నారు, ఇల్లు ఖాళీ ప్లేస్ ఉంటేనే ఇల్లు ఇస్తామన్నారు. మేము ఇల్లు ఉన్న ఇల్లును కూలిపేసుకొని కిరాయి ఇంట్లో ఉంటున్నాం. తర్వాత మూడో లిస్టులో ఉంది, టైం పట్టుద్ది, ఇప్పుడు రాదంటున్నారు. కిరాయి ఇంట్లో ఉంటున్నాం మేము, పిల్లలు చిన్న పిల్లలతో.
స్టేజ్ మీదకి పిలిచి మీకు ఇల్లు అయితే వచ్చిందని కాగితాలు అయితే ఇచ్చిరంట. గాని ఇల్లంతా కూలగొట్టుకున్నాక ఇక మాట మార్చిరంట. ఉన్న ఇల్లు వాయే, ఉంచుకున్నది వాయే. ఇప్పుడున్న సొంత ఇండ్లు విడిసబెట్టి కిరాయి ఇండ్లలో బతకాల్సి వస్తుంది ఆఖరికి ఈ గవర్నమెంట్ దయ వల్ల. నిజం చెప్పాలంటే ఇది మరి ఇక మోసం చేసినట్టే జనాలను. చూడురు ఎట్లా ఎగబడ్డారు జనాలు, మాకు న్యాయం చేయరంటే మాకు న్యాయం చేయరని. అయినా జనాలు కూడా జర హుషారుగా ఉండాలి, ఎందుకంటే పెట్టిన పథకాలు ఏవి అమలైతే లేవు. మరి జనాలు అయితే గట్లే అంటున్నారు. చూస్తుంటే ఇదేదో సైబర్ క్రైమ్ నేరగాలు చేస్తారు చూడు, గట్లనే అనిపిస్తున్నది. ఎందుకంటే ముందుగాల మంచిగా చెప్తారు, తర్వాత అసలు ట్విస్ట్ ఓపెన్ చేస్తారు. గప్పుడు అర్థమవుతుంది పిడుగు పడ్డాక అబ్బరి కొడక అనుకుంటాం ఇక.